ఏంటి అప్పుడే సర్కార్ ఫోర్ ఎండ్ అయిపోతుందా? అబ్బా, ఇప్పుడు సుధీర్ ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతామా? ఏదైతే ఏమి, సర్కార్ ఫోర్ సూపర్ హిట్ అయింది. మరి Sarkaar four success party two parts review ఎలా ఉందో చూసేద్దామా? సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. అన్ని సర్కార్ సీజన్స్లో కల్లా ఈ Sarkaar four season super duper hit అయింది. నేనైతే ఆ క్రెడిట్ సుధీర్కే ఇస్తాను. అయితే ఈ Success party టూ పార్ట్స్గా రిలీజ్ చేశారు ఆహా వాళ్ళు. పార్ట్ వన్ రివ్యూకి వస్తే చాలామంది సెలబ్రిటీస్ ఈ సీజన్లో వచ్చారు. కానీ మనల్ని చాలా నవ్వించి ఎంటర్టైన్ చేసిన సెలబ్రిటీస్ని సక్సెస్ పార్టీకి మళ్ళీ పిలిచారు. బాబా భాస్కర్, శ్రీహాన్, సిరి, శుభశ్రీ, ఇంకా వీళ్ళే కాకుండా వేరే కమేడియన్, మనకు పరిచయం ఉన్న జబర్దస్త్ కమేడియన్స్ని కూడా పిలిచారు. రోహిణి, ఫైమా, యాదం రాజు, అవినాష్ వీళ్ళు స్పెషల్గా వచ్చారని నాకైతే అనిపించింది. పార్ట్ వన్ ఇంట్రొడక్షన్ నాకైతే కొంచెం బోరింగ్గా అనిపించింది. కానీ అలా షో వెళ్తూ ఉంటే ఎప్పుడైతే సుధీర్ మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశాడో అప్పుడైతే సూపర్ ఫన్ అండి. సూపర్ అంటే సూపర్ ఫన్. మధ్యలో అమర్దీప్ శుభశ్రీది కూడా ఒక సాంగ్ వచ్చింది, అది కూడా డ్యాన్స్ వాళ్ళిద్దరిది బాగా సెట్ అయింది అనిపించింది నాకు. ఇంకా తెలిసిందే కదా, యాదం రాజు, రోహిణి, ఫైమా, ఇంకా బాబా భాస్కర్ వీళ్ళందరూ ఉన్నారంటే ఆబ్వియస్లీ ఫన్ ఉంటుంది. అది ఇంకా సుధీర్తో పాటు. సో రెగ్యులర్ సర్కార్ గేమే వీళ్ళందరితో పాటు టీమ్స్గా డివైడ్ చేసి ఆడించాడు సర్కార్ సుధీర్. అదైతే నాకు చాలా నచ్చింది. ఇదంతా పార్ట్ వన్లో జరిగింది. మరి పార్ట్ టూ రివ్యూకి వస్తే సేమ్ గేమ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, కానీ మధ్య మధ్యలో ఇలా స్కిట్స్, డ్యాన్స్ ఇవన్నిటితో చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా స్పెషల్ గెస్ట్గా మన నిహారిక గారు వచ్చారు వాళ్ళ మూవీ ప్రమోషన్కి. ఓవరాల్గా నేను చెప్పాలంటే ఖచ్చితంగా ఈ టూ పార్ట్స్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఈ టూ పార్ట్స్లో all the Sarkaar four season fun అయితే కలిపి ఉంది. ఒకసారి ఊహించుకోండి, యాదం రాజు, ఫహిమా, రోహిణి, అవినాష్, ఇంకా ఈము, వర్ష వీళ్ళందరూ ఒకే సీజన్లో ఒకే దగ్గర ఉంటే ఎంత ఫన్ ఉంటుంది. నాకైతే ఈ టూ ఎపిసోడ్స్ చాలా అంటే చాలా ఫన్ అనిపించింది వీళ్ళందరితో. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video and keep supporting me.